అందరికీ నమస్కారం. నేను sanapalasuresh Kumar. ఈ వీడియో ద్వారా ముందుకి రావాల్సి వచ్చింది కేజీబీవీ ఇష్యూలో కొత్త తెర. ఏదైతే వైఎస్ఆర్సీపీ మీద ఈయన అమెరికా నుండి వచ్చిన తర్వాత విరుచుకుపడడం, ఏదో తోకలు ఈకలు చెప్పుపాటి విలువ చేయడని తర్వాత వాళ్ళు ఏం చేశారు, సాక్ష్యాధారాలు చూపించమంటే ఒక రెండు ఫోటోలు రివీల్ చేశారు. ఈ రెండు ఫోటోలు పూర్తిగా ఆమదాలవలస నియోజకవర్గం మొత్తం విస్తరణ చేశాయి. అందులో ఒకటి గట్టుమూడిపేట ఏదైతే సర్పంచ్ ఆవిడ ఉన్నారో ఆవిడ మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆవిడ ఏదైతే ఆవిడ భుజం మీద ఏ ఉద్దేశంతో వేసినప్పటికీ ఒక కోణంతో చూస్తే, ఎందుకంటే అధికార పార్టీ కానీ నచ్చిన వ్యక్తి ఒకలాగా చూస్తే, ఈరోజు అక్క చెల్లెళ్ళని కూడా బండి మీద తీసుకెళ్ళినప్పుడు చూసే టైంలో ప్రతిపక్ష పార్టీగా వైసీపీ దాన్ని రివీల్ చేసినప్పటికి కూడా దాన్ని ఒక కోణంలో అది ఇబ్బందికరంగా ఉంది. ఎంత ఇప్పుడు నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, మా భార్యని ఇదనో లేకపోతే సిస్టర్ అనో అన్నప్పుడు కూడా మనస్ఫూర్తిగా చిన్నాన్నగారి పిల్లలైనా సరే ఒక వయసు వచ్చిన తర్వాత భుజం పట్టుకొని చేసే పరిస్థితి ఉండదు. దానికి తెలుగుదేశం పార్టీ సమర్థించింది, ఓకే. మరి ఒంటిమిట్టలో కుటుంబ సమేతంగా కళ్యాణం అనే ఒక ఫోటో పెట్టారు. ఈ ఫోటో మీద అయితే పూర్తి వివరణ ఎవరు అంటే ఆ ఒంటిమిట్ట ఎవరు వెళ్ళారు, ఒంటిమిట్టలో ఎవరు కూర్చున్నారు, కూర్చున్నవాడు కుటుంబ సమేతంగా గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం విప్పుగా పూజ చేయించుకోవాల్సి ఎందుకు వచ్చింది అనేది పూర్తి వివరణ ఇవ్వాలి. ఎవరు ఆవిడ ఏదో నీడలో నుండి చూస్తే ఎక్కడో చూసిన మనిషిలాగా తెలిసిన మనిషిలాగా కనిపిస్తుంది. ఎందుకంటే నేను చాలా రోజులు తిరిగాను కానీ ఎంత చూసినా తెలియట్లేదు. పూర్తిగా కుటుంబ సమేతం అంటే ఆవిడ చూస్తే కుటుంబ సభ్యురాల్లా కనిపించట్లేదు. ఇది పూర్తిగా దీని మీద కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకుడు వివరణ ఇవ్వాలి ఆ రోజు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఇచ్చినటువంటి కౌంటర్కి రీకౌంటర్ తెలుగుదేశం పార్టీ ఇవ్వకపోతే తెలుగు తక్కువ. ప్రతిదానికి సాక్ష్యాలు ఉండవండి, ప్రతిదానికి ఆధారాలు ఉండవండి. చేసిన ప్రతిదానికి ఆధారాలు సాక్ష్యాలు ఉన్న తప్పులకే ఈరోజు పట్టించుకోవట్లేదు ఏ ప్రభుత్వం. ఇటు టీడీపీ అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, బీజేపీ, కాంగ్రెస్ ఏదైనా అవ్వచ్చు. రాజకీయ పరిణామాల కోసం ఏదైనా చేస్తున్నారు. ఈరోజు ఒక పెద్ద వ్యవస్థతో ఏదైతే కేజీబీవీలో సౌమ్య చేస్తున్నటువంటి విషయంలో ఈ విషయం తెర మీదకి వచ్చింది కాబట్టి దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది, దీన్ని రుజువు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కుటుంబ సభ్యురాలు ఎవరు? ఒక రామాలయంలో భార్యతోనే పూజ చేయాలి తప్ప ఎవరు పెడితే వాళ్ళు కుటుంబ సభ్యులు, అందరం కుటుంబ సభ్యులమే, అందరూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులమే. ఈరోజు పట్టు వస్త్రాలు సమర్పి సమర్పిస్తే పక్కనున్న కార్యకర్త చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళి సమర్పించరు కదా, సమర్పిస్తే సతీ సమేతంగా సమర్పిస్తారు. అలాంటిది ఒంటిమిట్ట రామాలయంలో రాముడు సీత లాగా కుటుంబ సభ్యులు అలా కానీ ఆ వేలిన కుటుంబ సభ్యులలో కూడా వివరణగా వివరించాలని కోరుకుంటున్నాను. దీని మీద తెలుగుదేశం పార్టీ ఒక స్పష్టమైన వివరణ ఇవ్వాలి. కూర్చున్న ఆవిడెవరు, ఆ రోజు ఎవరెవరు వెళ్ళారు, అసలు ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, ఆ రోజు వార్తల్లో ప్రచురింపబడినప్పుడు కూడా దాని మీద పూర్తి వివరణ తెలుగుదేశం పార్టీ నాయకుడు కూన రవికుమార్, ఆమదాల వలస ఎమ్మెల్యే అలాగే మరి ఇంకే ప్రెస్ మీట్ పెట్టి దీని మీద కూడా పూర్తి వివరణ ఇవ్వాలని చెప్పేసి, ఎందుకంటే రుజువు చేసుకోవాలి, ఈయన నికార్సైన నిక్కచ్చైన వ్యక్తిగా రుజువు చేసుకోవాలి. ఇంకో ప్రెస్ మీట్ ద్వారా దాని మీద కూడా పూర్తి వివరాలు ఆవిడ ఇప్పుడు ఏదైతే గట్టుమూడిపేట సర్పంచ్ లాగా ఆవిడ ఏంటి, ఆవిడ పేరు ఎవరు అనేది మొత్తం చెప్పాలి.